పవర్ కడేసిన వెంటనే one time tap sir, just ఇలా టచ్ చేసి వదిలేస్తే ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కిప్పింగ్ కొడుతూ ఉండాలి.
హ్మ్.
Welcome mode వచ్చింది కదండి, అలా స్కిప్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
స్కిప్ చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ చూపిస్తుంది. మనకు స్టార్టింగ్ వచ్చేది కాటన్. కాటన్ అంటే కాటన్ బట్టల కోసం యూజింగ్ అండి.
ఓకే. హ్మ్.
తర్వాత వచ్చి స్టిక్ వాష్. స్టిక్ వాష్ అనేది పార్టీ వేర్ డ్రెస్సెస్ వాటి కోసం సార్.
ఓకే. ఓకే.
తర్వాత వచ్చేసి సూపర్ స్పీడ్ అంటే వన్ టైం యూజింగ్ చేసి వదిలేస్తాం కదా, దీంట్లో వచ్చేసి 2 pairs are 3 pairs అండి, ఎగస్ట్ వేయకూడదు.
హ్మ్.
ఓకేనండి. తర్వాత సూపర్ ఈకో వాష్, దీంట్లో హార్డ్ వాటర్ రాదు మీకు, ఓన్లీ రఫ్ అండ్ టఫ్ కింద హ్యాండిల్ చేస్తుంది సార్.
హ్మ్. హుహు.
ఓకేనండి. 1 hour 32 minutes ఏంటంటే రఫ్ అండ్ టఫ్, హార్డ్ వాటర్ తీసుకోదు.
హ్మ్.
అంటే ఏంటంటే హార్డ్ వాటర్లో ఏంటంటే సిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పేసి ఇది ఇస్తారండి. ఈ కాటన్లోనే మాసిపోయిన బట్టలు ఏమైనా ఉంటే కొంచెం రఫ్గా హ్యాండిల్ చేస్తుంది సార్.
హ్మ్.
సింథటిక్ అంటే సింథటిక్ శారీస్ అవి ఉంటాయి కదండి, వాటి కోసం ఇది 3 hours పడుతుంది.
హ్మ్. హ్మ్.
డెలికేట్స్ మెత్తని క్లాత్స్, జబ్బలు బన్నీళ్ళు, ఇన్నర్ బెడ్స్ కానీ. టవల్స్ తుమాళ్ళు అండి.
హ్మ్.
తుమాళ్ళు వచ్చి 3 లేదా 5 అంటే ఎన్ని ఉన్నా అన్ని వేసుకోవచ్చు సార్, ప్రాబ్లం లేదు. 2 hours time పడుతుంది. అంటే ఏంటంటే మనం వాష్రూమ్లో అవి కొంచెం యూజింగ్ ఉంటుంది కదా, టెన్ బ్యాక్టీరియాస్ కోసం. బెడ్డింగ్స్ దుప్పట్లు బాగా బరువైంది ఒకటి వేయండి, లైట్ వెయిట్ ఉన్నాయి 2 లేదా 3 పేర్స్, దాని మించి ఎగస్ట్ వేయకూడదండి.
ఓకే.
ఓకేనండి.
హ్మ్.
షర్ట్స్ ఓన్లీ షర్ట్లు ఒకటి. హైజీనిక్ స్టీమ్. హైజీనిక్ స్టీమ్ అనేది ఏంటంటే స్కిన్ అలర్జీ రిలేటివ్స్ సంథింగ్ ఎవరైనా హాస్పిటల్ ఉంటే వాళ్ళ కోసం యూజింగ్.
హ్మ్.
అంటే మోడ్స్ కనిపిస్తలేదు కదా మీకు. తర్వాత వచ్చేసి వూల్స్ స్వెటర్స్ అయ్యింది, వూల్స్ అంటే అవుట్డోర్ గేమింగ్ డ్రెస్సెస్ అయ్యేసి. అక్యూప్రెషర్ ఎమర్జెన్సీ పర్పస్ అంటే ట్యాంక్లో వాటర్ లేవు, మీకు కొంచెం ఒంట్లో బాగాలేదు అనుకునేలా ఉంటే తక్కువ సమయంలో ఆటోమేటిక్గా వాష్ రిన్స్ స్పిన్ మూడు అయిపోతాయి.
ఓకే.
33 minutes అవుతాయి. కానీ దీంట్లో 3 పేర్స్ అయ్యాయి సార్.
హ్మ్. హ్మ్.
కలర్స్ థిక్ కలర్స్ ఏమైనా ఇంకో దానికి స్ప్రెడ్డింగ్ అవ్వకుండా. జీన్స్ ఓన్లీ జీన్ ప్యాంట్లు ఒకటి. బేబీ కేర్ ఆఫ్టర్ 1 year నుంచి 5 years లోపల పిల్లలకి వేసుకోవడం కోసం. అంటే ఏంటంటే టైల్స్ మీద వాటి మీద కొంచెం పాకుతూ ఉంటారు తెలియని బ్యాక్టీరియా. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి వాష్రూమ్స్ వాటికి వెళ్తారు కదా సార్, వాళ్ళ బట్టల కోసం.
అదే.
ఆఫ్టర్ 1 ఇయరే. ఎందుకంటే ఈ మధ్యలో మీరు వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ డ్రమ్ముకి దీనికి గ్యాప్స్ ఉన్నాయి చూసారా, ఈ గ్యాప్స్ నుంచి లోపలికి వెళ్ళిపోయి ఇరుక్కుపోయి సిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. లేదని సింపుల్‌గా.
సైలెన్స్ వాష్, ఇది డైలీ వాష్ కింద వాడుకొస్తారు, మీకు ప్రాబ్లం లేదు. అంటే ఏంటంటే మీకు ఇక్కడ స్పిన్ ఆర్పిఎం ఒకటే వేరియేషన్ వస్తుంది.
సైలెంట్. అంటే మరి 1 అవర్ ఉందని మరి అంత టైం తీసుకుంటదా?
డైలీ వాష్ అనేది కామన్ సార్, 1 hour time తీసుకుంటారు.
హ్మ్. హుహు. సైలెంట్ వాషా? హుహు.
Cloudy wash.
అంటే కొంచెం రఫ్గా హ్యాండిల్ చేస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు మీకు. తర్వాత డ్రమ్ క్లీనింగ్.
హ్మ్.
అంటే ఏంటంటే మన బట్టలో ఉన్న మురికి ఒకటే సర్ఫ్ అనేది వాడితే బకెట్కి తెల్లగా పౌడర్ పడేస్తుంది.
అదే. అదే.
ఒక లిక్విడ్ అయితే జిగిట్ టైప్ వస్తుంది. ఆ రెండు వాటి వల్ల ఫ్యూచర్లో డ్రమ్ము డ్యామేజ్ అవ్వకుండా డ్రమ్ క్లీనింగ్ చేస్తారు.
అంటే ఇప్పుడు మనం
ఎవ్రీ 3 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే డ్రమ్ లైఫ్ ఎక్కువ వస్తుంది సార్.
ఓకే. ఓకే.
అంటే ఎంటీ వాష్ మన బట్టల సర్ఫ్ ఎలాగ ఉంటాయి, క్లీనింగ్ పౌడర్స్ ఈ రెండు వాటిలో వేసి చేస్తే ఆటోమేటిక్గా అదే చేసుకుంటారు.
ఓకే.
ఇది రిన్స్ స్పిన్. రిన్స్ స్పిన్ అనేది ఏంటంటే మీరు వర్షాకాలంలో బయటికి వెళ్ళిపోయి తడిసిపోస్తే ఇంటికి వచ్చే కొంతమంది ఏం చేస్తారు, జాడించేసి ఆరేస్తారు కదండి.
హ్మ్.
అలాంటి తడి బట్టలు దీంట్లో అయితే జాడించేసి పిండేసేస్తుంది, నానబెట్టదండి.
అదేలెండి. షాకింగ్ లేకుండా.
డ్రైన్ ప్లస్ స్పిన్ అంటే సపోజ్ మీరు పర్టికులర్గా మీకు ఇది పర్టికులర్గా వెళ్ళాలి, తడిసిపోయి ఉన్నాయి ఆరబెట్టాలి అనుకునేలా ఉంటే ఆరబెడుతుంది సార్.
హుహు.
ఓకే, స్పిన్నింగ్ అనేది ఆరబెట్టే మోడ్ అది.
హ్మ్.
ఆటోమేటిక్గా మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేస్తుంది.
కాటన్ వచ్చేస్తది.
అయిపోయింది సార్.
ఓకే. మేము తీసుకునే జాగ్రత్తలు ఏమన్నా ఉన్నాయండి దీంట్లో? హ్మ్.
మీరు తీసుకునే ఏంటంటే వెనకాల ఫిల్టర్ ఒకటి క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
ఆఫ్టర్ ఎవ్రీ వాషింగ్ తర్వాత ఏం చేస్తారంటే డోర్ ఓపెన్ చేసి ఇక్కడ ఖాళీలు కనపడుతున్నాయి చూసారా,
ఆ!
ఇక్కడ ఈ ఖాళీల్లో ఏంటంటే ఇలా పట్టుకుని లాగితే వస్తుంది.
ఆ!
దీంట్లో తల్లెంటికలు కానీ పిన్నీసులు కానీ 1 రూపీ కాయిన్స్ కానీ ఏమున్నా సరే దీంట్లోకి వచ్చేస్తాయి.
ఆ!
ఇది ఎవ్రీ వాష్కి ఒకసారి చెక్ చేసుకుంటే బెస్ట్ సార్.
అలాగే.
ఓకే అండి.
హ్మ్.
మన దగ్గర బైక్కి కానీ డస్టర్ కానీ సంథింగ్ ఏదైనా పర్లేదు.
హ్మ్.
ఓకే అండి. ఇది పైన హోల్ కనిపిస్తుంది చూసారా, ఈ హోల్ అనేది ఇలా కింద టచ్ చేస్తూ వస్తుందండి.
ఆ! ఓకే. ఆ!
ఇది రిమూవ్ చేస్తూ వచ్చేస్తుంది.
డస్ట్ కూడా.
నెలకు ఒకసారి కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి.
ఓకే. ఓకే.
దీనివల్ల ఏంటంటే మీకు ఇక్కడ మిస్ అయిన కాయిన్స్ చెత్త ఏమైనా ఉన్నా దీంట్లోకి వచ్చేస్తుంది.
దీంట్లో వచ్చేసి.
ఒకవేళ ఇది రాంగ్ వేలో పెడదామన్నా వెళ్ళదు, మళ్ళీ కరెక్ట్ వేలో పెడితేనే వెళ్తుందండి.
ఆ! ఓకే.
సేమ్ యాస్టిస్ లాకింగ్ అంతే సార్, అయిపోయింది.
ఓకే. అంతేనండి? ఇప్పుడు క్లాస్ గట్టా ఏమి ఎయ్యక్కర్లేదు కదా ఇంకా?
ఇంకేం అవసరం లేదు సార్.
ఓకే.